Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు Telugu Panchangam తేదీ 21 మార్చి 2024, తెలుగు సంవత్సరం శోభకృత్నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల ఫాల్గుణ మాసం, పక్షం శుక్లపక్షం, తిథి ఈ రోజంతా శుక్లపక్ష ద్వాదశి తిథి ఉంటుంది. నక్షత్రం ఈ రోజంతా ఆశ్లేష నక్షత్రం ఉంటుంది. వారం ఈ రోజు గురువారం. యోగం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి సుకర్మ యోగం ప్రారంభమై సాయంత్రం 5:41 వరకు సుకర్మ యోగం ఉంటుంది. తర్వాత ధృతియోగం ప్రారంభమై ఈ రోజంతా ధృతియోగం ఉంటుంది. కరణం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి భవకరణం ప్రారంభమై మధ్యాహ్నం 3:33 వరకు భవకరణం ఉంటుంది. తర్వాత బాలవకరణం ప్రారంభమై ఈ రోజంతా బాలవకరణం ఉంటుంది. సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం 6:21 సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం 6:24 సూర్యాస్తమయం అవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ రోజు ఉదయం 4:45 నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం 6:21 వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈ రోజు మధ్యాహ్నం 3:27 చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం ఈ రోజు తెల్లవారుజామున 3:57 చంద్రాస్తమయమవుతుంది. ప్రదోష కాలం ఈ రోజు సాయంత్రం 5:36 నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి 7:12 వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈరోజు సూర్యరాశి మీనరాశి, ఈరోజు చంద్రరాశి కర్కాటక రాశి, ఈరోజు దిశశూల దక్షిణ దిశ, eroju subha samayamulu అమృత గడియలు, ఈరోజు అమృత గడియలు లేవు. అభిజిత్ ముహూర్తం ఈరోజు మధ్యాహ్నం 12:03 నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం 12:23 వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈరోజు అశుభ సమయములు వర్జ్యం ఈరోజు మధ్యాహ్నం 12:57 నుండి వర్జ్యం ప్రారంభమై మధ్యాహ్నం 2:44 వరకు వర్జ్యం ఉంటుంది. దుర్ముహూర్తం ఈరోజు ఉదయం 10:22 నుండి దుర్ముహూర్తం ప్రారంభమై ఉదయం 11:10 వరకు దుర్ముహూర్తం ఉంటుంది. మరియు ఈరోజు మధ్యాహ్నం 3:12 నుండి దుర్ముహూర్తం ప్రారంభమై సాయంత్రం 4 గంటల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈరోజు మధ్యాహ్నం 1:53 నుండి రాహుకాలం ప్రారంభమై మధ్యాహ్నం 3:24 వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈరోజు ఉదయం 9:22 నుండి గుళికాకాలం ప్రారంభమై ఉదయం 10:52 వరకు గుళికాకాలం ఉంటుంది. యమగండ కాలం ఈరోజు ఉదయం 6:21 నుండి యమగండ కాలం ప్రారంభమై ఉదయం 7:51 వరకు యమగండ కాలం ఉంటుంది. ఇదేనండి eroju panchangam. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.